బాబాయ్ గారు.
అమ్మ జానకి, అధైర్యపడకమ్మా. కష్టాలు వచ్చినప్పుడు కన్నీళ్లు పెట్టుకొని కుమిలిపోవటం కాదమ్మా, కర్తవ్యాన్ని గుర్తుకు తెచ్చుకొని మనమందరం బాధ్యతగా దానికోసం మసులుకోవాలి.
బాధ్యత బాధ్యతలు మోసి మోసి అలసిపోయాను రా. ఇంకా మోసే ఓపిక నా దగ్గర లేదు. కాళ్ల పారాని ఆరకముందే కట్టుకున్న భార్య దూరమైనా ఆ బాధను దిగమింగి బ్రతుకుతున్నది ఎవరి కోసం? వాడి కోసమేగా. నా బిడ్డ గొప్ప ఆదర్శవంతుడిని చెప్పుకునే నేను ఈ చేదు నిజాన్ని ఎలా భరించను రా, ఎలా భరించను రా.
భరించలేమని బాధ్యతల్ని విస్మరించలేము కదరా. ఒరేయ్ రాఘవ, ప్రపంచాన్ని శాసించిన నియంతలు కూడా చివరికి తమను ప్రేమించేవారు లేక పరితపించిపోయారా. ఆ కొరత మన రాజేష్కు రాకుండా ప్రేమను పంచి మానవత్వం ఉన్న మనుషులా మిగిలిపోదాంరా, మిగిలిపోదాం. అమ్మ జానకి, నేను వస్తానమ్మా. రాఘవ, వస్తాను రా.
ఒరే మాధవ, ఈ ఓదార్పు మాటలు మా గుండెల్లో మండుతున్న అగ్ని పర్వతాల్ని ఆర్పలేవురా. అమ్మా జానకి, మన మమతల కోవిల కూలిపోయిందమ్మా. ఇది ఏ జన్మలో చేసిన పాపానికి ఫలితమో తల్లి.
మావయ్య గారు, ఇది పాప ఫలమో శాప ఫలమో కాదు మావయ్య గారు.
భగవంతుడా, ఈ వయసులో ఏమిటి తండ్రి నాకు ఈ పరీక్ష?
నాన్న, నాన్న.
నాన్న, ఈ నాన్న ఆశలు ఆశయాలు గుర్తులేకపోయినా ఈ నాన్న మాత్రం గుర్తున్నాడు. సంతోషం, చాలా సంతోషం రా. క్లాసులో ఫస్ట్ వచ్చాను నాన్న అన్నావు, ఆనందించాను. పరుగు పందెంలో ఫస్ట్ వచ్చాను నాన్న అన్నావు, అభినందించాను. కానీ ఇప్పుడు చావులో కూడా ఫస్ట్ వస్తాను నాన్న అని మాత్రం చెప్పకురా. ఈ ముసలి గుండె తట్టుకోలేదురా, తట్టుకోలేదురా.
నాన్న, మీ పెంపకాన్ని మీ నమ్మకాన్ని వమ్ము చేసిన నాకు మిమ్మల్ని క్షమించమని అడిగే అర్హత లేదు నాన్న. అయినా అడుగుతున్నాను నాన్న, నన్ను క్షమించండి నాన్న.
లేదురా, లేదు. నిన్ను క్షమించేంత శక్తి నా దగ్గర లేదు. పది నెలల పసికందును ఈ చేతుల్లో పెట్టి నీ కన్న తల్లి కన్ను మూసింది. ఈ చేతుల్లో ఉన్న నిన్ను ఈ గుండెల్లో పెట్టుకుని పెంచాను. కానీ నువ్వేం చేశావు? నా గుండెల్లో గుణపాలు దించావు కదరా, గుణపాలు దించావు కదరా.
అందుకే కదా నాన్న ఆ భగవంతుడు నాకు ఇంతటి శిక్ష విధించింది.
నీకొక్కడికే శిక్ష విధించలేదురా. నిన్ను కన్నందుకు నేను, కట్టుకున్నందుకు నీ భార్య, కడుపును పుట్టినందుకు నీ బిడ్డ, అందరూ అందరం శిక్ష అనుభవించే దుస్థితి కల్పించావు కదరా.
ఆ దుస్థితి నుండి బయటపడి మిగిలిన ఈ కొద్ది జీవితాన్ని తల ఎత్తుకునేలా మంచిగా జీవించాలనుకుంటున్నాను నాన్న.
మంచి నిన్ను ఇంతగా ప్రేమించే ఈ కుటుంబ సభ్యులందరినీ చూస్తూ కూడా నీకు మంచితనం గుర్తుకు రాలేదురా. ఒరేయ్, అందరికీ ఇంత విషం ఇచ్చి తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే చాలా బాగుండేదిరా, చాలా బాగుండేది.
అలా మాట్లాడకండి నాన్న. విధి చేతిలో కీలు బొమ్మలో నాన్న మనం. ఇలా అర్ధాంతరంగా మూసుకుపోతున్న నా జీవితాన్ని ప్రశాంతంగా మలుచుకోవాలనుకుంటున్నాను నాన్న.
ప్రశాంతత మా అందరికీ మనశ్శాంతి లేకుండా చేసి నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించాలనుకుంటున్నావు. శభాష్, కొడుకు అంటే నువ్వేరా. పుత్రుడు పున్నామ నరకాన్ని నుండి తప్పిస్తాడని వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. కానీ బ్రతికుండగానే తండ్రికి నరకాన్ని చూపించే నీలాంటి కొడుకును ఏమనాలో ఏ వేదాలను ఘోషించలేదురా. ఒరే రాజేష్, మనం చేసిన తప్పుకు విధిని నిందించడం అవివేకం అనిపించుకుంటుందిరా, అవివేకం అనిపించుకుంటుంది.
అవివేకమైన వివేకమైన వ్యసనాలకు బానిసనై సరిదిద్దుకోలేని తప్పు చేశాను నాన్న.
నువ్వు చేసిన ఈ తప్పుకి నువ్వు చేసిన ఈ తప్పుకి ఈ కుటుంబం మొత్తం కన్నీటి పాలైపోయిందిరా. ఇంతమంది కన్నీటికి కారణమైన వ్యసనాలు నీకంత అవసరమా?
అవసరమో అనవసరమో అప్పుడు గుర్తుకు రాలేదు నాన్న. ఏది ఏమైనా చేజారిపోయిన నా జీవితం తిరిగి నా చెంతకు రాదు. అందుకే నాన్న, జరిగిపోయిన జీవితం కంటే జరగబోయే జీవితం గురించి నేను ఎక్కువగా ఆలోచించాలనుకుంటున్నాను. నన్ను అర్థం చేసుకోండి నాన్న.
జీవితం అంతా వ్యర్థం చేసుకున్నావు, ఇంకా అర్థం చేసుకోవడానికి ఏం మిగిలిందిరా నీ దగ్గర? అసలు నీలాంటి కొడుకును కానీ నేను మహా పాపం చేశాను, మహా పాపం చేశాను. ఈ ముఖం చూడాలంటే నాకు అసహ్యంగా ఉందిరా, అసహ్యంగా ఉంది.
నాన్న, నాన్న, జానకి,
వద్దు, దయచేసి ఇంకేమీ చెప్పొద్దు. ఏమిటి అనాదిగా ఆడవాళ్ళని ఆట బొమ్మగా చేసి మీ మగవాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు. మీ మాయ మాటలకి గారడి చేష్టలకి మా ఆడవారు బలైపోతూనే ఉన్నారండి. సగటు స్త్రీగా నేను మోసపోయానండి.
ప్లీజ్ జానకి, నువ్వు కూడా అలా మాట్లాడకు జానకి.
అవునండి, ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో నాకేం అర్థం కావట్లేదండి. ఏమండి, నాకు చీర కొనిస్తే నా మీద ప్రేమ ఉందని ఎంతో పరవశించిపోయానండి. నాకు నగలు కొనిస్తే ఈ లోకంలో నాకన్నా అదృష్టవంతురాలు లేదని ఎంతో పరవశించిపోయానండి. ఇప్పుడు ఇప్పుడు నా మాంగళ్యం మంటలో కలిసిపోయి మహమ్మారిని తీసుకొచ్చారు. ఇప్పుడు పరవశించిపోవాలా, నేను పొంగిపోవాలా? మీరే చెప్పండి, మీరే చెప్పండి.
చచ్చిన పావును ఇంకా ఇంకా చంపకు జానకి.
నిజమేనండి, మీలాంటి వాళ్ళు నిజంగా పాములేనండి. ఏమండి, మిమ్మల్ని గుడ్డిగా నమ్మి పూజ చేసి పాలు పోస్తే మీరు మాకు ప్రసాదించిన వరం ఏమిటండి? మీ విషపు కారాలతో కాటు వేయటం, పచ్చని జీవితాన్ని కాలు రాయటం, అంతేగా.
ప్లీజ్ జానకి, నేను చెప్పేది ఒక్కసారి విని జానకి.
పెళ్ళైనప్పటి నుంచి వింటున్నాను కదండి, ఏనాడు మీ మాటకి జవదాటలేదు, ఎదిరించలేదు. ఎందుకో తెలుసా? నమ్మకం అండి. మీ మీద ఉన్న పిచ్చి నమ్మకం. ఈ రోజు నమ్ముకునే మాటకి నమ్మకం లేకుండా చేశారు కదండి.
నిజమే జానకి, నేను చేసింది నమ్మక ద్రోహం, నయవంచన కాదని అనటం లేదు. కానీ కనిపించని ఆ భగవంతుడు విధించిన శిక్ష కన్నా కళ్ళ ముందున్న మీరు విధించే శిక్షనే భరించలేకున్నారు జానకి.
అవునండి, భరించడం సహించడం మా ఆడవాళ్ళ జన్మ హక్కు కదా. ఇంక మీరేం భరిస్తారండి? ఇంక మీరేం భరిస్తారు?
ఈ స్థానంలో ఎవరున్నా ఇలాగే మాట్లాడతారు జానకి. కానీ ఒక మనిషి పతనానికి కారణాలు చాలా ఉంటాయి జానకి.
కారణాలు మీరు చెప్పే కారణాలు, మీరు చెప్పే కథలు కూలిపోతున్న మన కాపురం నిలబెట్టగలదా? కారణాలు చెప్పడానికి కూడా ఒక హద్దు ఉంటుందండి, హద్దు ఉంటుంది.
అలా హద్దులు దాటి ప్రవర్తించేందుకే కదా జానకి మీ అందరి ముందు నేడు ఇలా దోషిలా నిలబడాల్సి వచ్చింది.
కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, సైనేషు రంభ అని ఆడది ఎలా ఉండాలో చెప్పారు కానీ అసలు మగవాడు ఎలా ఉండాలో ఎవరు చెప్పలేదే. ఇది ఎక్కడ ధర్మం అండి?
ఇదెక్కడి ధర్మం?
ధర్మం తప్పిన నాకు దాని గురించి మాట్లాడే అర్హత లేదు జానకి. అంది వచ్చిన అవకాశాలను అందుకుని వాటిని అనుభవిస్తున్నాను అనుకున్నానే కానీ అంతకు మించి ఏమీ గుర్తుకు రాలేదు జానకి.
ఏమీ గుర్తుకు రాలేదా? అవునండి, ఆడదాని అందాలతో ఆడుకోవటమే సర్వసుఖంగా భావించే మీలాంటి నీచ ఉన్న మనసులకు నిజమైన ప్రేమలు ఎలా గుర్తుంటాయండి?
జానకి,
అవును, మీతో మూడు ముళ్ళు వేయించుకున్న పాపానికి జన్మంతా ముళ్ళదారి నడిచేలా చేశారు. మీతో ఏడడుగులు నడిచిన నారానికి నాకు ఏడు జన్మలకు సరిపడా శిక్ష విధించారు. కరుణ లేని కసాయి హృదయం అంటే మీది.
జానకి,
ఏ మీరు చూపిన ప్రేమ నాకొద్దు, మీరు చెప్పిన మాట నాకొద్దు. మంచితన ముసుగులో వంచన వేసిన మానవత లేని మృగం మీరు.
జానకి,
ఏ ఆగరే, కొట్టండి కొట్టండి. ఏమండి, ఇప్పుడు మీరు కొట్టిన ఈ చావు దెబ్బ కంటే ఈ చెప్పు దెబ్బ పెద్దదే కాదండి. కొట్టండి. తరతరాలుగా మగాడు ఆడదాని మీద ప్రయోగించే ఆఖరస్తం ఇదేనండి. కానివ్వండి, కానివ్వండి.
జానకి, జానకి, జానకి. పశ్చాత్తాపం కంటే మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదని అంటారు. కానీ మీరు నాకు అవకాశాన్ని లేకుండా చేస్తున్నారు జానకి. జానకి, నా ఆవేదన అర్థం చేసుకో.
Don't touch me! Don't touch me! బజారు మనుషులు తాకిన ఆ చేతులు నన్ను తాకద్దు.
జానకి, జానకి,
మీరు చేసిన ఈ నీచమైన పనికి ఇదే సరైన శిక్ష.
జానకి, జానకి,
వద్దు! మళ్ళీ నన్ను తాకాలని ప్రయత్నం చేశారు, నేను చచ్చినట్టు ఒట్టు.
జానకి, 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 జానకి.
ఎక్కడిది న్యాయం? ఎవరు నీకు సాయం? నీవు నెరపిన ప్రణయమే ముంచె నిన్ను ప్రళయమై. ఏది నీకు దారి? నీ బ్రతుకే ఎడారి. ఏది నీకు దారి? నీ బ్రతుకే ఎడారి.
జన్మించినప్పుడే పుట్టదు. జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహం నాడు పొందిన సుమతి. తాతయ్య, పుత్రోత్సాహం అంటే ఏమిటి?
పుత్రుడు కలిగినప్పుడు తండ్రికి కలిగే ఆనందం కన్నా వాణ్ణి ఈ సమాజం మెచ్చుకున్నప్పుడు కలిగే ఆనందమే నిజమైన పుత్రోత్సాహం తల్లి.
ఓహో, అలాగా.
చిన్ని, స్కూల్ టైం అవుతుందా? ఏమిటి ఇంకా? ఉండు. తిరుగు, వెళ్ళు.
బాయ్ మమ్మీ, బాయ్ తాతయ్య.
చిన్ని, ఈరోజు నా పుట్టినరోజు, ఈ స్వీట్ తీసుకోమ్మా.
చిన్ని,
జానకి, నువ్వన్నా ఈ స్వీట్ తీసుకో జానకి.
మావయ్య గారు మీరు టిఫిన్కి రండి.
నాన్న, నాన్న, మీరన్నా నన్ను దీవించండి నాన్న.
ఏమని దీవించమంటావురా, ఏమని దీవించమంటావు? సంసారాన్ని సర్వనాశనం చేసుకున్న నీలాంటి కొడుకు ఏ తండ్రికి పుట్టకూడదురా, ఏ తండ్రికి పుట్టకూడదు.
చాలా సంతోషం నాన్న. అసలు దీవించరేమో అనుకున్నాను, ఈ అక్షింతలు నా మీద చల్లరేమో అనుకున్నాను. కొవ్వులోనైనా పనిచేశారు నాన్న. చాలా సంతోషం నాన్న.
సంతోషం ఎక్కడ మిగిలిందిరా సంతోషం? జరిగింది తలుసుకొని కుంగి కృషించిపోవడమే కదరా మాకు మిగిలింది.
బాధపడకండి నాన్న. శిథిలమవుతున్న ఈ శరీరానికి చివరి రోజులు సమీపించబోతున్నాయి. చేసిన తప్పులకు ఆ భగవంతుడు విధించిన శిక్షకు తల వంచి వెళ్ళిపోబోతున్నాను నాన్న, వెళ్ళిపోబోతున్నాను.
నువ్వు వెళ్ళిపోతావురా, వెళ్ళిపోతావు. కానీ నువ్వు చేసిన ఈ గాయం మా గుండెల్లో జీవితాంతం కలుక్కుమనడం మానదుగా. నీ వల్ల ఈ కుటుంబానికి ఏర్పడ్డ మచ్చ ఎప్పటికీ మాయని మచ్చలానే మిగిలిపోతుందిరా, మాయని మచ్చలానే మిగిలిపోతుంది.
నా జీవితం ఒక మాయని మచ్చలా మిగిలిపోవటం నా దురదృష్టం నాన్న, నా దురదృష్టం. జానకి, ఆకలేస్తుంది, నాకు కూడా టిఫిన్ పెట్టు.
జానకి, ఆకలిస్తుంది, నాకు కూడా టిఫిన్ పెట్టవు.
అబ్బబ్బబ్బబ్బా, ముష్టి వల్ల ఎందుకలా కేకలు వేస్తారు ఆకలి ఆకలని? ఏ కాసేపు ఆకలి ఆపుకుంటే చచ్చిపోతారా? ఎంతసేపు తిండి జాస. తినండి.
నాడు కొసరి కొసరి వడ్డించిన నా జానకి నేడిలా కసురుకుంటున్న ఈ జానకి ఒక్కరేనా నా ఆశ్చర్యంగా ఉంది.
ఆశ్చర్యపడాల్సింది, ఆలోచించాల్సింది ఇందులో ఏమీ లేదండి. ఆనాటి జానకి ఎప్పుడో చచ్చిపోయింది.
అంత మాట అనకు జానకి. నిండు నూరేళ్ళు బ్రతకాలి జానకి.
ఎవరి కోసం బ్రతకాలి? ఎందుకు బ్రతకాలి?
మన కన్న బిడ్డ కోసం జానకి, దాని భవిష్యత్తు కోసం.
ఇంకా ఎక్కడ ఏడ్చిందండి దాని భవిష్యత్తు? కాల్చి బూడిద చేశారుగా. చిచి, తలుచుకుంటేనే గుండె పగిలి చచ్చిపోవాలనిపిస్తుందండి.
ఆవేశంలో కూడా అలాంటి ఆలోచన చేయకు జానకి. ఇటు తండ్రి లేక అటు తల్లి లేక అది అనాథైపోతుంది జానకి.
అందుకే అందుకే ఆగిపోయానండి. ఏనాడైతే నా నమ్మకాన్ని గుమ్ము చేశారో ఆనాడే గుండె పగిలి చచ్చిపోయేదాన్ని. నీ గురించి తలుచుకుంటేనే ఒళ్ళంతా ఒళ్ళంతా అసహ్యం పడుతుందండి, అసహ్యం పడుతుంది.
ఇలా గుండెల్ని పిండేసేలా మాట్లాడకు జానకి, నేను భరించలేను జానకి.
మీరు భరించడా భరించడా నాకు భరించే శక్తి సన్నగిల్లిపోయిందండి. ఏమండి, ఇక మీ చాకరీ మీరే చేసుకోండి, మీ పని మనిషిని మీరు పెట్టుకోండి. ఇక నాకు చేయటం నా వల్ల కాదంటే నా వల్ల కాదు.